యెహోవా దేవునికి లోబడి నమస్కరిస్తూ ఉన్నాడు. మనము కూడా ఆలోచించాలి, మన శరీరంలో బలము లేదని, ఆరోగ్యము లేదని, నా వల్ల కాదు అంటే నీకేమాత్రం ఆశీర్వాదం రాదు. నీవు ఎంతైనా సరే కూడబెట్టుకొని చేయవలసినది. మన సొంత పనులు చేసుకోవట్లేదా? బాగోకపోతే మనం చేసుకోవట్లేదా? మనము మన యొక్క ఖచ్చితమైన అత్యవసరమైన పనులను ఖచ్చితముగా చేసుకుంటూ ఉన్నప్పుడు అసలు అన్నిటికన్నా అత్యవసరమైనది దేవునికి లోబడడం, దేవునికి నమస్కరించడం, దేవుని స్తుతించడం, దేవుని ఘనపరచడం, దేవుని సన్నిధికి రావడం. ఇట్లాంటి అత్యవసరమైనది నువ్వు చేయలేకపోతే నీవు జీవి అయి సజీవుడై ఉండుట వ్యర్థమై ఉన్నది. మృతులు ఎవరిని స్తుతించరు కానీ సజీవులే దేవుణ్ణి స్తుతించెదరు. హల్లెలూయా. నువ్వు సజీవుడైతే ఖచ్చితముగా సత్యముతో ఆరాధించాలి, ఖచ్చితముగా క్రియ దాల్చాలి, ఖచ్చితముగా లోబడాలి, ఖచ్చితముగా విధేయుడై వంగాలి, నమస్కరించాలి, మోకరించాలి. ఎలాగునైతే వీరు చేయలేని స్థితిలో ఉన్నారో, చేస్తూ ఉన్నారో, మనము కూడా అప్పుడు చేసినప్పుడే ఆశీర్వాదాన్ని పూర్తిగా పొందుకుంటాం, పూర్తిగా పొందుకుంటాం. వాక్యములు ఉట్టిగే రాయబడలేదండి. అవి మన యొక్క విశ్వాసపు జీవితాలలో మనకు ఒక మార్గముగా, వాక్యమే వెలుగుగా, వాక్యమే ఒక దారిగా ఉండడానికి వాక్యములు రాయబడి ఉన్నవి. ఆ వాక్యములను మనము ఎరిగి ఎంతో జ్ఞానము తెచ్చుకొని ఆ యొక్క మార్గంలో నడిచినట్లయితే సులువుగా పరలోక రాజ్యానికి చేరెదము. హల్లెలూయా. సులువుగా వాగ్దానములన్నిటినీ అనుభవించెదము, సులువుగా ఆశీర్వాదములన్నీ అనుభవించెదము. మనము ఇంకెక్కడో ఆశీర్వాదం వస్తుందని పరుగులు పెట్టవలసిన అవసరం లేదు. ఎక్కడో నెమ్మది దొరుకుతూ ఉందని, ఎక్కడో సమాధానము, ఎక్కడో శాంతి, ఆరోగ్యము, లేక ధనము, లేక ఇంకేదో దొరుకుతుంది అని మనము పరుగులు పెట్టవలసిన అవసరం లేదు. కానీ మన చేతిలో ఉన్న ఈ బైబిల్ గ్రంథంలోనే, వాక్యంలోనే మన జీవితంలో సులువుగా నడిచే మార్గములు ఉండగా మనము వాటిని అనుసరిస్తే చాలు ఆశీర్వాదం, వాటిని అనుసరిస్తే చాలు నెమ్మది, సమాధానం. లేనివి ఉన్నట్లుగా కలుగును, మృతమైపోయినవి జీవము పోసుకొనును, చేయలేనివి చేత కానివి చేయి దాటిపోయినవన్నీ కూడా మనం చేయగలుగుతాం, మన వల్ల అవుతుంది. ఎప్పుడు అంటే వాక్యానుసారముగా బ్రతికినప్పుడు, ఎప్పుడు అంటే ఆజ్ఞలను అనుసరించినప్పుడు, ఎప్పుడు అంటే తండ్రికి లోబడుతూ నమస్కరించినప్పుడు. హల్లెలూయా.